ఏపీపీఎస్సీలో లీకు వీరుడు! అనధికారిక సోషల్ మీడియాలో సమాచారం అందుబాటులో ఉంది. తర్వాత ముందుగానే లీక్ చేస్తున్న కమిషనర్ సభ్యుడు. గోప్యంగా ఉంచాల్సిన
ఘోష్ బాబుకి అదృష్టం గట్టిగా దెబ్బ తగిలింది. ఒక లక్ష అరవై వేల భూములు చేరి ఘోష్ బాబు. హల్దీ జ్ఞాపకాలతో కూడిన వేదిక. హల్దీ జ్ఞాపకాలతో కూడిన వేదిక. అమ్మమ్మ అందరూ కలిసి నన్ను ఆట పట్టిస్తారు. సందర్భం విన్నప్పుడు నేను ఎంతో ఆనందించాను. నాన్న నా ప్రతి కోరికను నెరవేర్చి నన్ను రాజకుమారిగా ఎదగకు నా తల్లిదండ్రులు ఎల్లప్పుడూ నాకు అండగా ఉంటారని నాకు తెలుసు. అందరి ఆశీర్వాదాలతో ఈ క్షణాలన్నీ మరపురానివిగా నిలిచిపోతాయి. వివాహ క్షణాలను కలకాలం గుర్తుండేలా చేస్తుంది Khazana jewellery. You bring clarity and calm to the table in every shop.
ఏపీపీఎస్సీలో leak వీరుడు! అనధికార సోషల్ మీడియాలో అధికారిక సమాచారం. ముందే లీక్ చేస్తున్న కమిషనర్ కమిషనర్ కాదు కమిషన్ సభ్యుడు. గోప్యంగా ఉంచాల్సినటువంటి విషయాన్ని వెల్లడి. అభ్యర్థుల అభిప్రాయ సేకరణ. తాజా ర్యాంకింగ్ జాబితాపై పోల్స్. సర్వం తానే అన్నట్టుగా వ్యవహారం. సర్కారుకు నిరుద్యోగ సంఘాలే ఫిర్యాదు.
నాన్న, టీ తక్కువ.
ఏంటో చూద్దాం, ఇంట్రెస్టింగ్గా ఉంది.
గుర్తుందా? బోనస్ డబ్బు మనం ఏ ఖాతాలో వేసాం?
లక్షలాది మంది నిరుద్యోగుల కల సాకారం చేసే రాజ్యాంగబద్ధ సంస్థ ఏపీపీఎస్సిని దీనికి
అడ్మిషన్ కోసం ఖాతా యాక్టివ్ అయి ఉంది.
జనాలకి.
ఆర్బీఐ అంటుంది.
ఇప్పుడు ఏపీపీఎస్సికి ఎలాంటి సోషల్ మీడియా ఖాతా లేదు. అవును, లేదుగా. కమిషన్ సభ్యుడు పరిగె సుధీర్ ఆయన పోయారు. నేను చదవట్లేదు, చదివితే కనుక అది ఇబ్బంది అయింది. ఇక్కడ ఏంటంటే కమిషన్ సభ్యుడు ఒక ఆయన ముందుగానే సమాచారాన్ని లీక్ చేస్తున్నాడంట. ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి సమాచారాన్ని అనధికారికంగా ముల్లే ముందే ఆయన వెల్లడిస్తున్నాడు. అంతేకాకుండా అభ్యర్థి నుంచి పలు కీలకమైనటువంటి విషయాలపైన సమాచారం గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాలకు ముందే ఆయన జనరల్ ర్యాంకింగ్ ఇచ్చారంట.
టీవీ ఏది? టీవీ ఏది?
అదిగో ఇడ్లీ ఇలా.
ఇలా
ఇక్కడ ఏం చేశారంటే జాబితాలు విడుదల చేయాలా వద్దా, గ్రూప్ టూపై అభ్యర్థుల ప్రాధాన్య ఎంపికత, మరో అవకాశం ఇవ్వాలా వద్దా, ఉద్యోగాలకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తే బాగుంటుంది, అపాయింట్మెంట్కు ముందా తర్వాత, టెలిగ్రామ్లో ఉన్నారు.
తీరుపై సీఎం చంద్రబాబు సమీక్ష చేశారు.
అంతేకాకుండా ఏపీపీఎస్సీ పలు అధికారిక నిర్ణయాలను ముందుగానే ఆయన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రకటిస్తున్నారు.
అన్నమయ్య జిల్లా వరదల ఎమ్మెల్యే నకిలీ మద్యం వ్యవహారంలో నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ప్రభుత్వం గోప్యంగా పంపే కీలకమైనటువంటి ప్రతిపాదనను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు.
ప్రత్యేక దర్యాప్తు జరిపించాల్సిన చర్యలు తీసుకోవాలన్నారు. నకిలీ మద్యాన్ని చర్యలు విద్యార్థినుల్లో పచ్చకామర్ల వ్యాప్తిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆరా తీశారు.
చూడండి, మరో వ్యవస్థను నడుపుతూ ఉన్నారు. కమిషన్ సభ్యుడిగా ఉంటూ ఇలా పోస్ట్ చేయడం, అధికారి నిర్ణయాలను ప్రతిపాదన బహిర్గతం చేయడం మీద విమర్శలు ఉన్నాయి.
జిల్లా అధికారులు, వైద్యులను పరిశీలించి స్థానిక పరిశీలన నిర్వహించారు. విద్యార్థుల అనారోగ్యానికి గురైన విషయం తనకు బాధించిందని ఓ ప్రకటనలో తెలిపారు. ఇద్దరు బాలికల భావం చేశారు.
నెక్స్ట్ తర్వాత ఈ వ్యవహారంలో నిరుద్యోగుల సంఘాలు ఆన్లైన్ ద్వారా ప్రభుత్వానికి ఫిర్యాదు చేశాయి.
గురుకుల అనారోగ్యంతో బాధపడుతున్న విద్యార్థులను
ఆయన నిర్వహిస్తున్నటువంటి పోస్ట్పై అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు. అప్పట్లో ట్విట్టర్లో గత వైసీపీలో పరిగి సుధీర్ కమిషన్ సభ్యుడిగా నియమితాడు నియమితమయ్యాడు.
పేదలకు విద్య, వైద్యం విషయంలో వైసీపీ పోరాడుతూనే ఉంటుందన్నారు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ.
ఆయన సమాజ సేవ కోటాలో ఏపీపీఎస్సీ సభ్యుడిగా అయ్యారు.
కొత్త మెడికల్ కాలేజీలను పీపీపీ మోడల్లో నిర్మించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు.
నన్ను ఎందుకు చేరాయా ఏపీపీఎస్సీ సభ్యుడిగా? ఏపీపీఎస్సీలో మాజీ సీఎం బంధుడు బంధువుగా ఉన్నారు.
సంక్షేమం, అభివృద్ధి వైసీపీ ఎజెండా అన్నారు.
తర్వాత ఆయన్ని కమిషన్ సభ్యుడిగా నియమించారు.
ఉత్తరాంధ్ర అభివృద్ధి వైఎస్ఆర్ జగన్ హయాంలోనే జరిగిందన్నారు.
సోషల్ మీడియా వేదికగా
పురకపాలెంలో ముప్పై మందికి పైగా చనిపోయారు.
ఇదిగో చూడండి, కమిషన్ మూడు వేల
పురకపాలెంలో ముప్పై మందికి పైగా చనిపోయారు.
ఇదిగో చూడండి, కమిషన్ మూడు వేల ఐదు వందల మూడు వేల ఆరు వందల మంది ఆయన గ్రూప్లో ఉన్నారంట. కమిషన్ నిర్ణయాలు మరియు ప్రతిపాదన ఆయన పోస్టు చేస్తున్నారు. కమిషన్కు ముందుగానే నిర్ణయాలు ప్రకటించడం తప్పు. అసలు గోప్యంగా ఉండవలసిన ప్రతిపాదనలు కూడా బహిర్గతం చేస్తారు.
ఏపీ ప్రభుత్వ అధికారులతో దీంతో అన్ని బ్రాంచ్లకు అవకాశం ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది.
ఆయన కమిషన్ సభ్యుడు అవడం వల్ల ఎక్కువ మంది నిరుద్యోగులు ఆయన్ని నమ్ముతున్నారు. పోల్స్ నిర్ణయాలను అనధికారికంగా పోల్స్ నిర్వహించడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఛత్తీస్గఢ్ జిల్లా గోరక్షణల మధ్య హోంగార్డ్ ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన జరిగింది. కార్ డ్రైవర్ ఛత్తీస్గఢ్ జిల్లా గోరక్షణల మధ్య హోంగార్డ్ ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన జరిగింది.
పోల్స్ నిర్ణయాలను అనధికారికంగా పోల్స్ నిర్వహించడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కార్ డ్రైవర్ బెదిరింపుల కారణంగా సూపర్ వాహనాలు హోంగార్డ్ దిగాడట.
పోల్సులో నిరుద్యోగుల అభిప్రాయాలను చైర్పర్సన్కు వివరించి సానుకూలం వచ్చేలా చూస్తానని హామీలు కూడా ఇస్తున్నారు.
గోరక్షణలను ఉద్దేశించి హోంగార్డ్ ఆమె తనకు కార్ డ్రైవర్లు అదుపులో వేధించారని ఆరోపించింది.
ఉద్యోగ సమాచారం చెప్పేస్తున్నారు. ఇక ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటి సమాచారం ఎవరైనా వ్యక్తిగతంగా మెసేజ్ చేస్తున్నారంట.
వేధించడమే కాకుండా తనపై సీఐకు అవాస్తవాలు క్వార్టర్స్ ఖాళీ చేయమని ఆదేశించినట్టు వాపోయింది.
ఈ కం ఈ క్రమంలో కమిషన్ అధికారికంగా ప్రకటించాల్సినటువంటి ఫలితాలను ముందే ఎలా చెప్పగలరంటే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
తనకు జీవితంపై విరక్తిని సూపర్వైజర్ ఆరోపిస్తారని సోషల్
అలాగే గ్రూప్ టూ రాసినటువంటి కొందరు అభ్యర్థులతో ఆయన ఇటీవల స సమావేశమై ఫో ఫోటోలు వెలుగు చూశాయి. కమిషన్ నియమ నిబంధనల ప్రకారం చైర్పర్సన్ లేదా కార్యదర్శి మాత్రమే నిరుద్యోగుల సమస్యలు, సందేహాలను కలుస్తారు.
విశాఖలో విషాదం చోటు చేసుకుంది. యారాడ బీచ్ లో స్నానానికి దిగి అలల ధాటికి కొట్టుకుపోయారు ఇద్దరు ఇటలీ యువకులు.
తర్వాత నిరుద్యోగులను కలవరు. ఆయన ఎందుకు కలిశారు అనేటువంటి ప్రశ్న రావడం గమనార్హం.
అందులో ఒకరు చనిపోగా మరొకరు పరిస్థితి విషమంగా ఉంది.